తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నమస్కారం. జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. రాష్ట్ర ప్రభుత్వ ద్వంద్వ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేల యొక్క బాధ్యత రాహిత్యం వల్ల శ్రీనివాసరావు గారు హత్యకు గురి కావడం అనేది దురదృష్టకరమైనటువంటి సంఘటన. అడవులకి కంచెలు తవ్వమని మీరే చెప్తారు, అడవి భూములను రక్షించమని చెప్పి అధికారులను మీరే బొమ్మని చెప్తారు. మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే ఎవరైనా అధికారులు అడవి భూములలోకి వస్తే ఇంటి ముంగట ఉన్నటువంటి గుంజలకు కట్టేసి కొట్టి చంపండి అని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చెప్తారు. మీ ఎమ్మెల్యేల నోరు అదుపులో లేని కారణం చేత, మీ ప్రభుత్వ అసమర్థ విధానాల వల్ల, ఆ ఎమ్మెల్యేలు మీ పార్టీలో చేరినప్పుడు చెప్పిన మాటని నిలబెట్టుకోలేకపోవడం వల్ల ఈ బాధాకరమైనటువంటి పరిస్థితి జరిగింది. నిజంగా ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నప్పుడు చెప్పినట్టు ఆరు నెలలలో ముఖ్యమంత్రి గారు గిరిజనులకి పోడు భూముల సమస్యని పరిష్కరించి కాస్తు చేసుకుంటున్నటువంటి గిరిజనులకి నిజంగా పట్టాలు ఇచ్చిండినట్లయితే ఈ దుస్థితి వచ్చేది కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము సవినయంగా ఒక అప్పీల్ చేస్తా ఉన్నాం. చావులను రాజకీయం చేయడం మా ఉద్దేశం కాదు, కానీ ఆ బాధిత కుటుంబాన్ని చూసినప్పుడు, చనిపోయిన శ్రీనివాసరావు గారి అబ్బాయితో మాట్లాడినప్పుడు, చెట్టు మీద కనీసం బ్రష్ చేసుకొని ఉమ్మేస్తే కూడా అది మనలాంటి మనిషే ప్రాణం కలిగి ఉంటుంది, చెట్టు మీద ఉమ్మేస్తే చెట్టు బాధపడుతుందని దాన్ని శుభ్రం చేయించినారు మా నాన్న అని చెప్పి అబ్బాయి చెప్తున్నాడంటే వారికి మొక్కల పట్ల ఉన్న ప్రేమ, ప్రకృతి పట్ల ఉన్నటువంటి ప్రేమని మనం అవగతనం చేసుకోవచ్చు. మీ ఎమ్మెల్యేల బాధ్యత రాహిత్యమైనటువంటి స్టేట్మెంట్ల వల్ల జరిగినటువంటి సంఘటనకి ఖచ్చితంగా వారినే తొలి ముద్దాయిగా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వమే దీనికి నూటికి నూరు శాతం బాధ్యత వహించాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకూడదు అంటే ప్రభుత్వం అయితే అధికారులకు ఆయుధాలు ఇవ్వండి, లేదా ఏది పోడు భూమి దేనికి పట్టా ఇవ్వగలుగుతాం, దేనికి ఇవ్వలేము అనే ఈ విషయంలో ఒక స్పష్టతనివ్వండి. పోయిన అసెంబ్లీ సెషన్లో ముఖ్యమంత్రి గారు మా అందరి సాక్ష్యంగా, ఎమ్మెల్యేలందరి సాక్షిగా పదిహేను రోజులలో పోడు భూముల సర్వే పూర్తి అవుతుంది, అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పినారు. మళ్ళీ డిసెంబర్లో అసెంబ్లీ పెట్టడానికి వస్తుంది. మధ్యలో ముచ్చటగా మూడు రోజులు పెట్టినటువంటి అసెంబ్లీ కూడా ముగిసిపోయింది. కానీ ఈ రోజు దాకా పోడు భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక లెక్కలు లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇంకా మీ మంత్రులు ఎంత బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నారంటే, పక్క రాష్ట్రంకి వెళ్ళి వచ్చిర్రు గుత్తికోయలు, వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేదు, వాళ్ళని తరిమి కొట్టండి అని చెప్పి మీరు ఒక రకమైనటువంటి సివిల్ వారికి మీరు ప్రేరేపణ చేస్తా ఉన్నారు. ఇట్లాంటి సంఘటనలు జరిగితే భవిష్యత్తులో ప్రాణ నష్టం జరిగితే అది ఆదివాసీలైనా అధికారులైనా రక్షించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకే ఈ రాష్ట్రంలో హక్కులు ఉంటాయంటే మరి తెలంగాణకి వెళ్ళి అనేక మంది సూరత్కి, ముంబైకి, దుబాయ్కి పోయి పొట్ట చేత పట్టుకొని, కడుపు చేత పట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. ఛత్తీస్గఢ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు తెలంగాణలో ఉండొద్దు, తరిమి కొట్టండి అని మీ మంత్రులే మాట్లాడుతుంటే ఇది రేపు రెండు రాష్ట్రాల ప్రజల మధ్యన ఒక సివిల్ వారికి దారి తీయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని నేను సవినయంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి చేసేటువంటి అప్పు ఇది. మనం మాట్లాడుతున్నప్పుడు, మీడియా ముందు మాట్లాడుతున్నప్పుడు, ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నప్పుడు దయించి బాధ్యతాయుతంగా మాట్లాడండి. మీ బాధ్యత రహితమైనటువంటి స్టేట్మెంట్ కొన్ని ప్రాణాలను బలి తీసుకుంటే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది, అనాథలు అవుతారనేటువంటి ఆ చిన్న ఇంగిత జ్ఞానాన్ని, లౌక్యాన్ని దయచేసి గౌరవ మంత్రులు, ఎమ్మెల్యేలు మర్చిపోవద్దని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ, కనీసం డిసెంబర్ ముప్పై ఇరవై ఇరవై రెండు లోపలనైనా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే, శ్రీనివాసరావు గారి మృతి పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంటే ఈ డిసెంబర్ నెలలో పోడు భూముల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసి అటు గిరిజనులని ఇటు అధికారులకి ఇద్దరికి కూడా రక్షణ కల్పించాలని భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రీనివాసరావు గారి కుటుంబానికి ఈ సందర్భంగా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you.
కూర్చోండి సార్.